హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. అందరికీ ఎంతో ఇష్టమైన పెసరపప్పు చారు అండి. మన అమ్మమ్మల కాలం నాటి నుండి ఎంతో ప్రసిద్ధి అయినది కదా ఇది. టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. వాళ్ళంత ఓపికగా ఎవరు చేసేవారండి అప్పుడు. ఇప్పట్లో కూడా ప్రజెంట్ వాళ్ళే ఎక్కువ ఓపికగా భలే చేస్తారు. వాళ్ళకు వచ్చే టేస్ట్ ఎవరికి రానే రాదు. ఈ రోజైతే మా మమ్మీ చేసే పెసరపప్పు చారు ప్రాసెస్ అనేది నేను మీకు చూపించేస్తాను, చూసేయండి. ఒక 2 గ్లాసెస్ ఆఫ్ పెసరపప్పు వాష్ చేసి నానబెట్టుకోండి. అప్పుడు మన కుకింగ్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది కూడా. నెక్స్ట్ మన దగ్గర ఎన్ని వెజ్జీస్ ఉంటే అన్ని వెజ్జీస్ వేసుకుని మనం ఈ పెసరపప్పు చారు అనేది పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మేమైతే కొన్ని వంకాయలు, మునక్కాడ అండ్ బెండకాయలు ఉంటే దొండకాయలు, టొమాటోస్, ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా ఆనపకాయ ఇవన్నీ ఒకే సైజ్ పీసెస్ అనేది కట్ చేసి పెట్టుకున్నాము. నెక్స్ట్ పెసరపప్పు అనేది నానిందండి, అది బాయిల్కి పెట్టుకున్నాము. నెక్స్ట్ స్టవ్ మీద కొన్ని వాటర్ తీసుకుని అందులో మనం తీసుకున్న పీసెస్ అన్నీ ముందుగా బాయిల్ చేసి పెట్టుకోవాలండి. మనం ఎలా బాయిల్ చేసుకుని పప్పుచారు ఆర్ సాంబార్లో వేసుకుంటే టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. విత్ తక్కువ వాటర్ ఉంటే ఆ వాటర్ కూడా మనం మిక్స్ చేసి వేసుకోవచ్చు, లేకపోతే వాటర్ తీసి కూడా వేసుకోవచ్చు. పీసెస్ అనేవి బాగా కుక్ అవుతాయి. కొంచెం మంది అయితే ఫ్రై చేసుకుని వేసుకుంటారండి, అది కొంచెం ప్రాసెస్, కానీ అది కూడా టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఫస్ట్ బాయిల్ చేసుకుని వేసేది చూపిస్తాను ఈ ప్రాసెస్. ఇంకొక సైడ్ పప్పు కూడా బాయిల్ అయిపోయింది. అది మన ఇష్టం అండి. మనం కొంచెం పప్పులా ఉండడం తినడం ఇష్టం అయితే అలానే ఉంచుకోండి. కొంచెం ముద్ద కావడం ఇష్టం అయితే ఇలా పప్పు గుత్తితో ఇలా మెదుపుకుంటే చాలా సాఫ్ట్గా అయిపోతుంది పప్పు అనేది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా పప్పు గుత్తితో మెదుపుకుంటే పప్పు అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది. నెక్స్ట్ మనం బాయిల్ చేసుకున్న వెజిటేబుల్స్ విత్ వాటర్తో కూడా యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, పీస్ అనేది మనం బాయిల్ అయిందో లేదో ఒకసారి చూసుకుని అప్పుడు ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు వాటర్ వేసి నానబెట్టుకుని కొంచెం పులుపుకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, నెక్స్ట్ ఇందులో మెయిన్ ఏంటంటే కొంచెం జీరా, కొంచెం ధనియా, నెక్స్ట్ కొంచెం మెంతులు, ఇవన్నీ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ కొంచెం సరిపడా సాల్ట్. నెక్స్ట్ మేమైతే sambar powder, MTR sambar powder అనేది తీసుకున్నాము. 1 spoon of sambar powder add చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. నెక్స్ట్ ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇంగువ అండి. ఇంగువ కూడా మనకి పప్పు సంబంధించినవి తాలింపు వేసుకునే మ్యాక్సిమం ఏదైనా అన్నిటిలో బాగుంటుంది. ఇది ఏంటని చూస్తున్నారా, హోమ్ మేడ్ గీ అండి. అది కూడా ప్రాసెస్ కావాలంటే నాకు కమెంట్ చేయండి, షేర్ చేస్తాను. చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి అది కూడా. నెక్స్ట్ ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. ఒక బాయిల్ వచ్చిన తర్వాత మనం సాల్ట్ చూసుకోవాలండి. సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇందులో ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే బెల్లం. ఇవన్నీ ఒకేసారి యాడ్ చేసుకుని బాయిల్కి పెట్టేసుకోవాలి. మనకి ఇప్పుడు మరుగుతుంది కదా, ఈ బాయిల్ అయ్యే టైంలో సాల్ట్ చూసుకోవాలండి, మర్చిపోవద్దు. సో అన్నీ ఏమైనా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని నెక్స్ట్ తాలింపు దినుసులు అనేవి రెడీ చేసుకుని పెట్టుకుని అవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం జీరా, కొంచెం ధనియా, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి రేకలు, కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, ఇవన్నీ ఫ్రై చేసి ఇందులో యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు చారు రెడీ అండి. ఇది మనకి రైస్లోకి చాలా బాగుంటుంది. సాంబార్ అని కూడా అనొచ్చు. కందిపప్పు కూడా యాడ్ చేసుకుంటే, మనకు కందిపప్పు లేకుండా చేసుకున్నాం కాబట్టి. సో తెలియని వాళ్ళు ట్రై చేయండి. Thanks for watching.